Back to news. తెలంగాణలో విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ రేవంత్ సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత విద్య వరకు సమగ్ర పాలసీ తయారీకి కమిషన్ ఏర్పాటు చేసింది. చైర్మన్, ముగ్గురు సభ్యులతో విద్యా కమిషన్ ఏర్పాటు చేయనున్నట్టు ఉత్తర్వుల్లో తెలిపింది తెలంగాణ సర్కార్. కమిషన్ చైర్మన్, సభ్యులను త్వరలో నియమించనున్నట్లు ప్రభుత్వం తెలిపింది. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతున్నట్టు ఇటీవల ప్రకటించిన సీఎం రేవంత్ తాజాగా విద్యా కమిషన్ను ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. కీలక నిర్ణయం తీసుకుంది. తెలంగాణలో విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ రేవంత్ రెడ్డి సర్కార్ ఉత్తర్వులు జారీ చేసింది. ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత విద్య వరకు సమగ్ర పాలసీ తయారీకి కమిషన్ను ఏర్పాటు చేసింది. చైర్మన్, ముగ్గురు సభ్యులతో ఈ విద్యా కమిషన్ ఏర్పాటు చేయబోతున్నట్లు ఉత్తర్వుల్లో స్పష్టం చేసింది తెలంగాణ సర్కార్. కమిషన్ చైర్మన్, సభ్యులను త్వరలో నియమించనున్నట్లు కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతున్నట్టుగా ఇటీవల CM Revanth Reddy ప్రకటించారు. దానితో రిలేటెడ్ గానే తాజాగా విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు.